ఫస్ట్ ఒకటి మనం రోడ్ సేఫ్టీ పాటించాలి. హెల్మెట్ ఉపయోగం ఏంటి? హెల్మెట్ వేసుకున్నప్పుడు మనం డ్రైవ్ చేసేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగి పొరపాటు మనం కింద పడ్డాము అంటే హెల్మెట్ కరెక్ట్గా వేసుకొని లాక్ చేసి ఉండాలి. అది లాక్ చేసి ఉంటేనే నిలబడుతుంది, తలకు అలాగే నిలబడుతుంది. కింద పడినప్పుడు దాంట్లో మనకు సపోర్ట్ చేసే సాఫ్ట్ మెటీరియల్ ఉండడం మూలాన మనకు దెబ్బ తలకు దెబ్బ తగలదు. తలకు దెబ్బ తగిలింది అంటే వెంటనే మనకు ప్రా వాడన వాడకుండా ఉన్నప్పుడు మనకు తల దెబ్బ తగిలింది అంటే మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక్కొక్కసారి మనం చనిపోవడానికి కూడా అది కారణమవుతుంది. సో ఒక హెల్మెట్ మనల్ని కాపాడుతుంది అనుకుంటున్నాను. అలాగే సీట్ బెల్ట్. సీట్ బెల్ట్ ఇంట్లో ఉన్న ఊర్లో వెళ్తున్నాము ట్వంటీ స్పీడే, దీనికి సీట్ బెల్ట్ ఎందుకు అని చాలామంది చెప్తుంటారు అండ్ వేసుకోవడానికి ఇష్టపడరు. ఇప్పుడు టూ సీట్స్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్ బెల్ట్ వేసుకుంటేనే మనకు ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. సేఫ్టీ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నారు ఒక్కొక్క వెహికల్కి. ఆ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వాలంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం రెండు సీట్ బెల్ట్లు వేసుకొని ఉండాలి. వేసుకోకపోతే ఆ జర్క్ జరిగినప్పుడు ఆ ఇవి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావు. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాకపోతే ఎన్ని లక్షలు పెట్టి సే కార్ కొనుక్కున్నా లాభం ఉండదు, సేఫ్టీ లే ఉండదు. సో ఆ సేఫ్టీ మనకు ఉండాలి అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ సీట్ బెల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇరవై స్పీడ్లో పోతుంటాం ఊర్లో, సడన్గా ఎవరినో ఒక పిల్లోడో ఒక ఆవో ఏదో ఒకటి దూరిందంటే మనం సడన్ బ్రేక్ వేసామంటే ఆ సడన్ బ్రేక్కి మన చెస్ట్ పోయి దీనికి తగులుతుంది. స్టీరింగ్కి తగిలినప్పుడు ఆ ఏటు మన లంగ్స్కి కానీ ఇంకేదన్నా పార్ట్కి కానీ సెన్సిటివ్ పార్ట్కి తగిలినప్పుడు అది చాలా ఇష్యూస్ అయ్యి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవన్నీ దగ్గర నుంచి మనం తప్పించుకోవాలంటే మనం హండ్రెడ్ పర్సెంట్ సీట్ బెల్ట్ వాడాలి. సీట్ బెల్ట్ వాడడం వలన మనకి ఎంత సేఫ్టీ ఉంది అనేది అందరికీ తెలియజేసి అందరి దగ్గర వేపించాలి. ఆల్మోస్ట్ ఆల్ చాలామందికి సీట్ బెల్ట్ ఎలా వేసుకోవాలనేది కూడా తెలియదు. కొంతమంది ఇటు పక్క వేసుకుంటారు, కొంతమంది ఆ రెండిట్లో తల దూరుస్తారు. ఆ సీట్ బెల్ట్ మీ సేఫ్టీ కోసం వేసుకుంటారు. మేము కేసులు రాస్తాము, పోలీసు వాళ్ళు కేసులు రాస్తాము అని వేసుకోవడం వలన లాభం ఏమి ఉండదు. మీ సేఫ్టీ కోసం మీరు కరెక్ట్గా వేసుకుంటేనే హ్యాపీగా ఉంటారు, సేఫ్గా ఉంటారు. ఇంకొకటి, ఇప్పుడు మనకు గుడ్ సమరిటన్ అని చెప్పి మనకు ఒక సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ఉంది. దాంట్లో ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఆ వెంటనే వన్ అవర్ లోపల వాళ్ళని మనం హాస్పిటల్కి చేర్చగలిగితే వాళ్ళకు ఐదు వేల రూపాయలు ఇస్తారు. వాళ్ళ డీటెయిల్స్ కానీ వాళ్ళ మళ్ళా రమ్మని చెప్పి కానీ ఎవ్వరు చెప్పరు. ఇప్పుడు పోలీస్ కేసు పెడితేనే చెక్ చేస్తారు, వాళ్ళని హాస్పిటల్లో చేర్చుకుంటారు అనే పరిస్థితి లేదు. మీరు తీసుకొచ్చి వాళ్ళని అక్కడ వదిలేసి మిమ్మల్ని ఉండమని కూడా ఎవరు అడగరు, ఎవరు అడిగేదానికి ఆస్కారం లేదు. మీ మీ గురించి మీరు చెప్పాలనుకుంటేనే వాళ్ళు పేర్లు రాసుకుంటారు. చెప్పడం ఇష్టం లేకపోతే వాళ్ళు అడగడానికి కూడా వాళ్ళకు ఏ అధికారం లేదు. సో దయచేసి ఇది తెలుసుకొని చాలా.